నిజాన్ని నిర్భయంగా చెప్పేవాళ్ళు, లేకపోతే మా లీడర్ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారికి ఏదన్నా అంటే ఎవరైనా కానీ అనవసరంగా తప్పుడు మాటలు, లేకపోతే కుటుంబ పరంగా, లేకపోతే వ్యక్తిగతంగా. ఇప్పుడు ఎందుకు చంద్రబాబు నాయుడికి నా మీద కక్ష?
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఇంటికి నేను నిరసన తెలియజేయడానికి వెళ్ళా.
నెక్స్ట్ అడగబోతున్నాను నేను. ఆ!
నిరసన తెలియజేయడానికి వెళ్ళా.
హ్మ్.
ఎందుకు? అయ్యన్న పాత్రుడు లాంటి వ్యక్తి ఒక పెద్ద మనిషే అమ్మనాబూతులు చండాలంగా, అసలు భాష సభ్య సమాజం తలదించుకునే విధంగా భాష మాట్లాడితే గౌరవ ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఎన్నిసార్లు మేము చెప్తామండి.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరికి వెళ్ళి ధర్నానో లేకపోతే నిరసనో తెలియజేస్తే చంద్రబాబు నాయుడు లాంటి 45 సంవత్సరాల సీనియారిటీ ఉన్న ఒక పెద్ద మనిషి అయ్యన్న పాత్రుడిని ఇది ఈ విధంగా నువ్వు మన ప్రతిపక్షంలో ఉన్నా సరే ఈ విధంగా మాట్లాడటం తప్పు, కొడుకులు లేకపోతే అటువంటి బూతులు మాట్లాడటం తప్పురా బాబు చెప్పుతాడనే ఉద్దేశంతోనే నేను చంద్రబాబు నాయుడు నివాసం దగ్గరికి వెళ్తే అక్కడ నా మీద అటాక్ చేశారు.
హ్మ్.
అది వేరే విషయం.
హ్మ్.
దాన్ని
హుహు.
ఆ కక్షతో నన్ను సుప్రీంకోర్టు దాకా, సుప్రీంకోర్టులో సైతం ఏం చెప్పారో చెప్తా సార్, Jogi Ramesh ని ఒక్కడిని అరెస్ట్ చేయండి అంటే నా మీద ఎంత కక్ష ఉంటే, నన్ను ఎంత తొక్కాలని చూస్తే Jogi Ramesh ని ఒక్కడనే అరెస్ట్ చేస్తే చాలు అనే స్థాయికి మీరు దిగజారిపోయారంటే ఇల్లే కక్ష.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. సో, ఆ రోజు ఇంటి మీదకెళ్లారనే కక్ష. ఇంటి మీదకెళ్ళిన రోజు అర్థం కాలేదా jogi ramesh గారు మీకు భూమి గుండ్రంగా ఉంటుంది. మళ్ళీ వాళ్ళకి పవర్ వస్తుందేమో అని?
నేను ఒకటి మాత్రం నిజం సార్, చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నా. నేను యునైటెడ్ ఇండిపెండెన్స్, మీకు ఐడియా ఉందో లేదో నాకైతే, వంగవీటి మోహన్ రంగా గారు, రంగా గారి దీంట్లో నేను పనిచేసినాడు.
స్టూడెంట్ యూనియనా? అవును. అవును. హుహు.
యునైటెడ్ ఇండిపెండెన్స్ విద్యార్థి సంస్థ నుంచి రాజకీయంగా స్టూడెంట్ రాజకీయాల్లోకి వచ్చి రంగా గారు అడుగులు అడుగు వేసి తర్వాత రాజశేఖర రెడ్డి గారి అనుంగు శిష్యుడిగా కృష్ణా జిల్లాలో రాజకీయాలు చేసి, అంటే కింద పడతాం మీద పడతాం, కానీ లీడర్కి అండగా ఉండటమే jogi ramesh.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడు కూడా నేను నమ్ముకున్న లీడర్ని ఎవరైనా ఏదన్నా అంటే ఫస్ట్ నా వాయిస్, కొంతమంది అంటున్నారు, కొంతమంది మీ వాయిసే మీకు సేతు, నేను అట్లా అనుకోవట్లా, నా వాయిసే నా దమ్ము 100%.
హ్మ్. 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 అది మీ స్ట్రెంత్. ఆ!
నాకేమి ఓ నా మా నాన్నలు లేకపోతే మంత్రులుగా చేయలా, లేకపోతే ఓ యా అబ్బా అంతేగాని మా మంత్రులుగా చేసిన వాళ్ళ పిల్లలు ఇట్లా అవ్వట్లా.
ఫస్ట్ జనరేషన్ పొలిటీషియన్‌గానే చూడాలి కదా! హ్మ్.
నేను ఒక సామాన్యుడిగానే ఈ రోజున ఈ స్థాయిలో మీతో ynr గారితో కూర్చొని మాట్లాడుతా ఉన్నానంటే నాకున్న అంటే మంచిని మంచిగా చూస్తా, చెడుని చెడుగానే ఖండిస్తా.
హ్మ్. మీకు మీ